Nellore జిల్లా ఉదయగిరిలో జై ఆంధ్ర సమాచార హక్కు చట్టం సంఘం కోర్ కమిటీ సభ్యులు సన్మాన సభ ప్రమాణ స్వీకారం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉదయగిరి మండల వాసి మన్నే వెంకటరత్నం సమాచార చట్టం హక్కు కోర్ కమిటీ సభ్యులుగా నియమితులైన శుభ సందర్భంగా ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో మనకు కావాల్సిన సమాచారం తెలుసుకోవాలంటే సమాచార హక్కు చట్టం ఎంతగానో ఉపయోగపడుతుందని, ఎవరికైతే ఈ చట్టం ద్వారా అధికారుల నుంచి నిర్లక్ష్య సమాధానం అందుతుందో వారికి మేము తోడుగా ఉంటామని హామీ ఇచ్చారు.
ఆంధ్ర సమాచార హక్కు సంఘం
జై ఆంధ్ర సమాచార హక్కు చట్టం ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి
ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి కోర్ కమిటీ సభ్యుడిగా
కోర్ కమిటీ సభ్యునిగా
పదవీ బాధ్యతలు తీసుకుని
పదవీ బాధ్యతలు తీసుకొని భారతదేశ సార్వభౌమ అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంకిత భావంతో
భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంకిత భావంతో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు లేకుండా
నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు లేకుండా
రాజ్యాంగాన్ని శాసనాలను
రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి కులమతాలకు అతీతంగా ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అనుసరించి కులమతాలకు అతీతంగా ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అయినటువంటి ఈ వెనుకబడిన ఉదయగిరి ప్రాంతంలో చాలామందికి వాళ్ళకున్న హక్కుల్ని తట్టి లేపి వాళ్ళకున్న హక్కుల్ని తెలియజేసేదే ఈ సమాచార హక్కు చట్టం. ముఖ్యంగా గత ప్రభుత్వంలో విమర్శించడం కాదు, వాగులు, పంట కాలువలు, శ్మశానాలు కూడా ఈ కన్వీనర్లు, రాజకీయ పార్టీ నాయకులు వాళ్ళ ప్రోద్బలంతో అధికారులు వాళ్ళ ఆజమాయిషికో ధనానికో లేదో రకంగా మభ్యపెట్టి ఆఖరికి సమాధులను కూడా పట్టాలు చేయించుకొని ఇత్యాది పూజా కార్యక్రమాలకు వెళ్లకుండా కంచి వేయటంతో నిర్విఘ్నంగా పోరాటం చేసి ప్రస్తుతం ఉన్న ఎంఆర్ఓ గారు చాలా దార్శనికతో, విజ్ఞతతో ఆలోచించి మాకు న్యాయం చేయటం జరిగింది. ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి ప్రజెంట్ ఉన్న ఎంఆర్ఓ రామ్మోహన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఏపీ బండారు జయప్రకాష్, తూర్పుగోదావరి జిల్లా. బత్తిన రామకృష్ణ, తూర్పుగోదావరి జిల్లా మీడియా. గాడి శివశంకర్ శివగౌరి, తూర్పుగోదావరి జిల్లా మహిళా సభ్యురాలు. కె ఇందిరా ప్రియదర్శిని, విశాఖ మహిళా సమస్యల ఉత్తరాంధ్ర.
సయ్యద్ ముజీరుద్దీన్ మజారుద్దీన్ ఎన్టీఆర్ జిల్లా మైనార్టీ సభ్యులు. కనకపూడి వెంకటేశ్వరరావు ఎన్టీఆర్ జిల్లా ఆర్టీఏ ఫిర్యాదుల కమిషనర్. ఉప్పాడ రామకృష్ణ విజయనగరం ప్రజా సమస్యల పరిష్కారం ఉత్తరాంధ్ర. విజయలక్ష్మి లక్ష్మీనారాయణ అనకాపల్లి మహిళా సభ్యురాలు. ఎం శ్రీనివాసరావు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర వ్యవస్థ సమాచార హక్కు సంఘం వీళ్ళు పెట్టే కార్యక్రమాలు మా నాయకులందరికీ ఇది మంచి శుభసూచకమని మేమందరం కోరుకుంటున్నాము. ముఖ్యంగా మన ఉదయగిరి బిడ్డైన మన్నే వెంకటరత్నం గారికి ఈ కోర్ కమిటీ సభ్యులుగా నియమించినందుకు ఆయన కృతజ్ఞతలు చెబుతున్నాను. ముఖ్యంగా ఈ ఉదయగిరి ప్రాంతం ఆది నుంచి వలసల ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో కనీసం బతకడానికి కూడు గుడ్డ లేక, సరైన జలవనరులు లేక, సరైన వసతులు లేక అందరూ వలసలు పోయిన ప్రాంతం ఇది. ఈ ప్రాంతం నుంచి బయటకు పోయిన వ్యక్తులు ఎప్పుడైనా వచ్చి ఏదైనా వాళ్ళ హక్కులను కాపాడుకోవాలంటే నిర్లక్ష్యమైన అధికారులు, అందరు కాదు, నిర్లక్ష్యమైన అధికారులు కొంతమంది ఆ సమాచార హక్కుని వాళ్ళకి కల్పించడం లేదు. దానికి ఈరోజు ఈ ఉదయగిరి ప్రాంతంలో మా బిడ్డకి ఈ కోర్ కమిటీ సభ్యులుగా నియమించినందుకు ముఖ్యంగా జయాంధ్ర జై భారత్ సమాచార హక్కు అధ్యక్షుడైన బిహెచ్ సుమంత్రానందని అభినందిస్తున్నాను.
ఎంవీఆర్ గ్రూప్స్ నుంచి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఏ ఒక్క విద్యార్థి అయినా సరే పుట్టినరోజు వేడుక జరుపుకుంటే ఆ కేకు కొని పక్కన పడేసేదానికన్నా కూడా మా ఎంవీఆర్ గ్రూప్స్ తరపు నుంచి ఈ ఆఫీస్ దగ్గరికి వచ్చి వాళ్ళ కోరిన మొక్కని, అది వాళ్ళ ఇంట్లో పెంచుకున్నా వాళ్ళ స్కూల్ ప్రాంగణంలో పెంచుకున్నా వాళ్ళ బయోడేటా ఇచ్చి ఆ మొక్క నాటే కార్యక్రమం కూడా చేయటం జరుగుతుంది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరికైతే న్యాయ సహాయం అందకుండా దిక్కుతోచని పరిస్థితుల్లో ఈ కంప్లైంట్ ఎక్కడికి వెళ్ళి చెయ్యాలని తెలియనటువంటి అభాగ్యులకి దగ్గరుండి మేమే ఈ సమాచార హక్కు చట్టం ద్వారా కానీ ఇతరత్ర ఇతరత్ర దారులు ఏమన్నా వెతికి వీళ్ళందరినీ కూడా మా కన్న తల్లిదండ్రుల కన్నా ఎక్కువగా చూసుకొని వాళ్ళందరినీ కూడా మేము న్యాయం చేకూర్చేలాగా శ్రీ సుమిత్రానంద్ గారు మా ఫారంలో రిటైర్డ్ జడ్జీలు ఉన్నారు, అడ్వకేట్స్ ఉన్నారు. ఢిల్లీ నుంచి గల్లీ దాకా మా ఈ సంఘంలో అందరూ కూడా సేవాభావంతో నిస్వార్థంగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. మీ న్యాయమైన కోరికలన్నిటినీ కూడా మీకు భారత రాజ్యాంగం కాన్సెన్సీ పరంగా ఉండే అన్ని హక్కుల్ని కాపాడుతానని, ఎక్కడి వరకైనా వెళ్ళి ఈ ఉదయగిరి, ఈ nellore జిల్లాలో ఉండే ఏ అమాయకుడికి అన్యాయం జరిగినా మేము ఎదురొడ్డి నిలబడి మీకోసం ఎంతవరకైనా వెళ్ళి పోరాడి మీ సమస్యలు పరిష్కరిస్తానని దైవ సాక్షిగా మరొక్కసారి ప్రమాణం చేస్తున్నాను.
ఉపయోగపడే ప్రోగ్రాం. ఎందుకంటే ఈరోజు కొన్ని మండలాలలో కానీ, ఆర్డీఓ ఆఫీసులో కానీ, కలెక్టర్ ఆఫీసులో కానీ చాలామందికి కులాలకు అతీతంగా చాలామందికి అన్యాయం జరుగుతుంది. అన్యాయం జరిగినప్పుడు మనం ఒక సబ్జెక్ట్ మీద సరే ఎంఆర్ఓ లెవెల్లోనే ఏదన్నా మనకు ఒక సమాచారం కావాలంటే ఈరోజు మనం కొంతమంది అక్కడ పోయి సమాచారం చట్టం కావాలని అప్లికేషన్ పెట్టుకున్నా కూడా నిర్లక్ష్యంగా వాళ్ళు ఎంత హీనంగా మాట్లాడుతున్నారంటే, నీ చేతనైంది నువ్వు చెప్పుకో, మేము ఇయ్యము అనే ఉద్దేశంతో మండల ఆఫీసులో జరుగుతుంది. అదేవిధంగా ఆర్డీఓ ఆఫీసులో కూడా ఆ సమాచార చట్టాన్ని ఎవరు కూడా అమలుపరచకుండా పోయిన ప్రజల్ని ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. మనం రోజు చూస్తూ ఉన్నాం. అటువంటిది జరగకుండా ఉండాలని మరి ఈ జయేంద్ర ఒక సమితి అనేది ఏర్పాటు చేసి దానికి ఒక చైర్మన్, కోర్ కమిటీలు ఇన్ని ఎందుకు పెట్టినారంటే, ఇక్కడ అన్యాయం జరిగినప్పుడు వీళ్ళకి తెలిపితే వీళ్ళు దీనిపైన కమిషనర్ ఆఫీస్ అనేది ఒకటి ఉంది. ఆ కమిషనర్ ఆఫీస్లో వీళ్ళు ఫైట్ చేసి వాళ్ళకి న్యాయం జరగకుండా ఉండే వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తామని ఈ జయేంద్ర సమాచార చట్టం కింద ఈ ప్రోగ్రాం ఈరోజు మొట్టమొదటిగా మన జిల్లాలోనే, nellore జిల్లాలోనే ఇది ఫస్ట్ ప్రోగ్రాం.
సమాచార హక్కు చట్టం పెట్టడానికి ప్రధాన కారణం రెండు. ఈ మధ్యకాలంలో మా తాతగారు, మాది నేల్టూరు అయితే మా నాన్నగారు కోటాయిపల్లి గ్రామానికి అక్కడికి వెళ్ళి అక్కడ ఇల్లు పొలాలు కొనుక్కొని అక్కడే స్థిరపడ్డారు. అక్కడే నేను జన్మించడం జరిగింది. ఈ ప్రాంతానికి ఎప్పుడొచ్చినా ఎంవీఆర్ గ్రూప్స్ తరఫున మా ప్రాంతం అంతా కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మొక్కలు నాటండి, మేమందరం కూడా అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెల్లాగా నాలుగు కులాలు ఉన్న మా గ్రామంలో చాలా అన్యోన్యంగా ఉండే మా మధ్య ఈ గడిచిన ప్రభుత్వాలు కావచ్చు, వెళ్ళిపోయినటువంటి రెవెన్యూ అధికారులు కావచ్చు, మా మధ్య ఆరని చిచ్చు రగిలించారు. అదేమిటంటే మా ఊర్లో సుమారు 100 నుంచి 150 కుటుంబాలు ఉంటాయి. ఊర్లో నివాసం ఉండేది మటుకు 10 నుంచి 15 కుటుంబాలే. మిగతా వాళ్ళందరూ కూడా వ్యవసాయానికి జలవనరులు కానీ కనీస రోడ్డు కూడా లేనటువంటి కొండ చెట్లల్లో ఉండే మారుమూల గ్రామం మాది. అధికారుల నిర్లక్ష్యమో మా శాపమో తెలియదు కానీ గత ప్రభుత్వంలో సీసీ రోడ్డు వేసినప్పటికీ కూడా 90% అయ్యి ఆఖరి మినిట్లో ఆగిపోయింది మాకు. శ్రీయుత కాకర్ల సురేష్ గారికి ఈ వేదిక ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే, ప్రభుత్వం మారినప్పటికీ కూడా ఉదయగిరి పట్టణంలో ఏదైతే ఈ ట్యాంక్ బండ్ నిర్మించారో వైసీపీ గవర్నమెంట్లో శాంక్షన్ అయిన వర్కే అది కూడా.
లేదు మేడం, కొద్దిగా బయట ఉన్నాను మేడం. బాగలేకుంది మేడం. రేపు రావచ్చునా?
దాన్ని పెద్ద మనసు అయిన పార్టీలకు అతీతంగా మన పార్టీ వాళ్ళు కాకపోయినప్పటికీ కాంట్రాక్టర్కి ఆ పని పూర్తి చేయమని చెప్పడం జరిగింది.
ఇక్కడ కావాలి. ఫోన్.